హండ్రెడ్ పర్సెంట్ రథోత్సవం రోజు మీ ఫోన్ జరుపుకుంటామని ఖచ్చితంగా మిత్రిని పెట్టారు మిత్రిని పెట్టేసి వా ఇంతమంది మాట్లాడుతూ నువ్వు ఇంత సమర్థించాను ఇలా విషయాలు ఏదో విషయాన్ని చెప్పడం దీపజలు కానీ ఇవి చెప్పినాన్ని మీరు ఇంప్లిమెంట్ జరగబోతున్నాను బాగుండదు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఇంప్లిమెంట్ దగ్గర ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది అన్ని డిపార్ట్మెంట్స్ కానీ భక్తులు కానీ నాకు సూచన దయచేసి వల్ల ఎవరు ఇంతకుముందు భక్తులు మాట్లాడుకుంటూ లోపలికి వస్తే లోపలికి పండించే వాళ్ళు కసపు అని నువ్వు కసి పూస్తని చెప్పేసి ఆ భక్తులు అంటావు కానీ ఆ భక్తులు పది మంది వంద మంది కొన్ని మొత్తం కూడికి ఒక అవమానపడి వచ్చి అనేటువంటి మాట రాకుండా మనం హనుమందేవుని అంతా గౌరవిస్తాము పూజిస్తాము హనుమ దేవుని ముఖ్య భక్తులు కూడా అంతే గౌరవించాల్సినటువంటి అవసరం అది ఇది ఇది మన సాంప్రదాయం కూడా ఇది మన సాంప్రదాయం కూడా ఇది